హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో చేద్దామని అనిపించింది. ఎందుకంటే ఆఫీస్ వర్క్స్లో బిజీగా ఉండడం వల్ల ఇన్ని రోజులు కొద్ది రోజులు వీడియోస్ చేయలేకపోయినా, అంటే షార్ట్ వీడియోస్ ఎప్పటికప్పుడు చేస్తున్నాం కానీ లాంగ్ వీడియోస్ చేయడం. ఈరోజు రైతు గురించి అండి, ఎస్పెషల్లీ మా పొలం గురించే చూపించబోతున్నాను. ఇది మా పొలం అండి. ఇది మొత్తంగా 10 ఎకరాల పొలం. ఇది ఈ 10 ఎకరాల పొలంలో మేము ఒక 8.5 ఎకర్స్ అనుకోండి, దగ్గర దగ్గర 9 ఎకర్స్ మొత్తం మేము పత్తి అంటే కాటన్ సీడ్స్ నాటడం జరిగింది. ఒక 8 డేస్ ముందు వర్షం బాగా రావడంతో నాటాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వర్షము అప్పటి నుంచి మళ్ళీ పడలేదు. సో దీనికి మొత్తం రూప్ చేయించి ఈ పత్తి విత్తనాలు నాటి కూలీలు వీటన్నిటికీ దాదాపుగా 40 నుంచి 50 వేలు ఖర్చు అయింది. వీటిలో ఈ ఎక్స్క్లూజివ్గా విత్తనాల కోసం అయితే విత్తనాలు తెచ్చి నాటడానికి 20,000 25,000 దాకా ఖర్చు అయింది, 20 నుంచి 25,000 దాకా. సో హార్డ్ రియాలిటీ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, రైతు పని చేస్తేనే మిగతా ఏ పొజిషన్ ఏ ఫీల్డ్ వాడైనా బతకగలుగుతాడు. అది ఏదైనా అవ్వండి, అది ఎంప్లాయ్ అవ్వండి, లేకపోతే నేవీ అవ్వండి, ఆర్మీ అవ్వండి, లేకపోతే రకరకాల ఇతరత్ర ఏది ఇంకా బిజినెస్ వాళ్ళు చేసే ఎవడైనా రైతు చేస్తేనే బతకగలుగుతాడు. కానీ దురదృష్టం ఏంటంటే రైతులు మాత్రమే అడుక్కు తింటున్నారు. అంటే వర్షం వస్తే పంటలు పండవు, పంటలు పండితే ధర ఉండదు. ఇలా ఇది స్టార్టింగ్ స్టేజ్ కదా ఈ పొలము. ఇక్కడ చూడండి, మేము విత్తనాలు వేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లైన్ చూపిస్తాను. సో ఈ లైన్ చూసుకోండి, మీకు చిన్న మొక్కలు కనిపిస్తాయి. ఇంకా దగ్గరికి వెళ్తాను. ఇదో ఈడ ఒక మొక్క ఉంది. దీని తర్వాత ఇక్కడ ఏడే కానీ ఒక్క మొక్క కూడా లేదు. దరిద్రం ఏంటంటే అస్సలు ఒక్క మొక్క కూడా మొలవలేదు. మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇలా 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 ప్రతి లైన్లో ఇదే పరిస్థితి. ఇలా 10 ఫీట్స్కి ఒకటి కూడా సరిగా మొలవలేదు. ఎక్కడో ఒక చోట మలిచినాయి. ఈ మలిచినవి కూడా ఇప్పుడు వర్షం లేకపోవడం వల్ల అసలు అవి ఎండిపోయే పరిస్థితికి వచ్చేసినాయి అన్నమాట. అసలు ఇంకా ఇవి బతుకుతాయా బతకవా అనేది కూడా తెలియడం లేదు. చూడండి, ఇక ఈ లైన్ అయితే చూడండి, మొత్తం లైన్ మీద ఒక 10-15 మొక్కల కంటే ఎక్కువ మొలవలేదు అనమాట. దాదాపుగా ఈ సాలు పొడవు అంటే ఈ లైన్ పొడవు వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకుంటే దాదాపుగా ఒక 50 నుంచి 60 మీటర్లు ఉంటుంది. 60 మీటర్ల లెంత్లో కరెక్ట్గా 10 మొక్కలు కూడా మొలవలేదు సరిగా. ఇలా మలిస్తే ఇంక రైతు ఎలా వ్యవసాయం చేయగలుగుతాడండి? అందుకే హార్డ్ రియాలిటీ ఏమైందంటే ఈ రోజుల్లో మన రైతులు ప్రతి గ్రామంలో యావరేజ్గా, అంటే ఎస్పెషల్లీ ఆ గోదావరి జిల్లాలో అక్కడ తప్ప, ప్రతి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉండే ప్రతి గ్రామంలో నుంచి కనీసం అంటే 5 నుంచి 10 కుటుంబాలు వ్యవసాయాన్ని వదిలేసి అదే పట్టణాలకి వలసలు వెళ్ళిపోతున్నారు. ఎందుకోసం అంటే ఇదే. ఇప్పుడు నేను ఇది పెట్టినాను, ఇది మొలిసి పెద్దగా అయ్యేంత వరకు టెన్షనే. దీని తర్వాత ఈ లైన్ కూడా చూడండి, ఈ పెద్దగా అయినప్పటి నుంచి ఇంకా వివిధ రకాల రోగాలు అనమాట. ఎర్ర పురుగు కానీ, ఎర్ర తెగులు కానీ, నల్ల తెగులు కానీ, ఇట్లా మరి పెద్దగా అయిన తర్వాత కాపు కాస్తుందో లేదో ఒక పెద్ద డౌట్. ఈ వర్షం ఇప్పుడు పడదు, కరెక్ట్గా కాపు కాసిన టైంలో ఈ వర్షం పడడం వల్ల ఆ చేతికి వచ్చిన పంట అంతా నాశనం. ఇక ఈ లైన్ కూడా అంతే, ఒక్క మొక్క మొలవలేదు. అసలు నాకు ఈరోజు పొద్దున్న వచ్చినాను, వచ్చి చూస్తుంటే అసలు నాకు పూర్తిగా చాలా బాధగా ఉంది ఈ విషయంలో మాత్రం. మా నాన్న ఎప్పుడు అంటూ ఉంటాడు ఇది వేస్ట్ వేస్ట్ అని, కానీ నేనే బలవంతంగా చేయిస్తున్నాను. కానీ చూస్తుంటే ఆయనే కరెక్ట్ అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇది చూడండి, ఇలా ఒక్క మొక్క మొలక. అదే కమింగ్ టు అక్కడికి ఒకవేళ పంట పండినా మార్కెట్కి తీసుకెళ్తే ఆడ రైతులకి గిట్టుబాటు ధర ఉండదు. కనీసం ఇక్కడ నుంచి వేసుకెళ్ళిపోయినా ఫర్ ఆన్ యావరేజ్గా ఈ పొలం 10 ఎకరాలు అనుకోండి, దీనికి నాకు దగ్గర దగ్గరగా 1,00,000 నుంచి 1.5 లక్ష పెట్టుబడి అవుతుంది. ఇది పంట కాసి అక్కడికి తీసుకెళ్తే కూడా రేట్ లేకుంటే 2 లక్షలు, మ్యాక్సిమం ఒక 3 లక్షలు వచ్చింది అనుకోండి పంట మొత్తం. అంటే ముగ్గురు మనుషులు ఈ 6 నెలల పొడవునా తిండి తిప్పలన్నీ మానేసి కష్టపడితే మిగిలేది 1,00,000 రూపాయల. అంటే బయట డైలీ వేజ్లో పని చేసుకునే వాళ్ళేమి ఎక్కువ, అంటే ఎవరికైనా కష్టపడాల్సిందే, కష్టపడకుండా అయితే రాదు. కానీ కష్టపడకుండా వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇలా చేయడం వల్ల వ్యవసాయం అనేది దూరం అయిపోతుంది. ఇలా చేస్తూ ఉంటే భవిష్యత్తులో మనకి తిండి దొరక్క మనమంతా ఏమైపోతామంటే ఆకులు అలుములు ఇవన్నీ కనుమరుగైపోయేటట్టున్నాయి. లాస్ట్కి వైర్లు ఇవి తిని బతుకుతాము ఏమో అర్థం కావడం లేదు. ఇదండి నేను ఈరోజు చెప్పదలుచుకున్నది. మొత్తానికైతే రైతు అయితే చాలా తీవ్రంగా నష్టపోతున్నాడు. దీని గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర విశ్లేషణ చేసి ఒక పర్టికులర్గా కొన్ని ఫిక్స్డ్ సొల్యూషన్స్ చూపించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఈ రైతులకు మాత్రం సొల్యూషన్ చూపించడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు. సో ఇదండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you.